గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 3వ శ్లోకం. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యః శ్రద్ధ స ఏవ సః. అర్జున, మనుషులందరి శ్రద్ధయు వారి వారి అంతఃకరణ రీతులకు తగినట్లు ఉండును. ప్రతి వ్యక్తికి ఏదో ఒక శ్రద్ధ ఉండనే ఉండును. అతని జీవన విధానమంతయు ఆ శ్రద్ధకు అనుసరించే కొనసాగుతూ ఉండును. దానిని బట్టి అతడెట్టి శ్రద్ధ కలిగి ఉన్నది తెలుసుకొనవచ్చు. తేలిగ్గా మన భాషలో చెప్పుకోవాలనుకుంటే, ఒకడు బతికే బతుకును చూసి వాడికి ఎలాంటి శ్రద్ధ, ఇంట్రెస్ట్లు ఉన్నాయో, ఆలోచనలు, అభిరుచులు ఉన్నాయో ఇట్టే తెలుసుకోవచ్చు. అవునా కాదా? మన పరిభాషలో అంతే కదా. మనుషులందరి శ్రద్ధ వారి వారి అంతఃకరణ రీతులకు తగినట్లు ఉండును. అంతఃకరణము మానసికంగాను, హృదయగతంగాను, ఆత్మగతంగాను ఆలోచనలు, మేధస్సు, తెలివి, వారికి ఉండే బుద్ధి, దానికి తగ్గట్లుగానే వాళ్ళ ఇంట్రెస్ట్లు ఉంటాయి. అవునా? ప్రతి ఒక్కరికి ఏదో ఒక శ్రద్ధ అయితే ఉంటుంది. ఏదో ఒక విషయము, ఏదో ఒక వ్యాపకము, దేనికో ఒక దాని మీద ఇంట్రెస్ట్ అయితే ఉంటుందా ఉంటుందా? ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఆ శ్రద్ధకు తగ్గట్టే అతడి జీవన విధానం ఉండును. జీవన విధానము, బతికే పద్ధతి, లైఫ్ స్టైల్ వాళ్ళ వాళ్ళ శ్రద్ధకు అనుగుణంగా ఉంటుంది. కాబట్టి ఆ లైఫ్ స్టైల్, ఆ బతికే బతుకు చూస్తే వాళ్ళకి ఎలాంటి శ్రద్ధ ఉంది ఇట్టే తెలిసిపోతుంది. చూస్తూ ఉంటాం, ఏదో నలిగిపోయిన నిర్లక్ష్యంగా చొక్కా ఒకటి వేసుకొని, నిర్లక్ష్యంగా జుట్టు పెంచేసుకొని, గడ్డం పెంచేసుకొని, చూపులు పిచ్చి చూపులు ఎటో చూస్తూ, లెక్క లేకుండా ఎదుటి వాళ్ళతోటి వినయంగా ప్రవర్తించాలి, చేతులెత్తి ఎదుటి వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళైతే నమస్కరించాలి, వాళ్ళు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడాలి, వాళ్ళు అడిగిన దానికి వివరంగా చెప్పాలి అనే కనీస మర్యాద సంస్కారం కూడా లేకుండా కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటూ కూర్చుంటూ ఏవో చేతులు తిప్పుతూ, నేను నాస్తికుడిని, నేను దేవుడిని నమ్మను, దేవుడు అనేవాడు లేడు, నథింగ్, అదంతా ఒక ఏదో కల్పించుకున్నారు క్రియేషను అని ఉదానికి ఒకదానికి పొంతన లేకుండా మాట్లాడుతూ ఉండే ఉపన్యాసాలు మీరు యూట్యూబ్లో విన్నారా? ఓ లెక్కలేనన్ని చూసుంటారు. అవునా కాదా? బతుకు కూడా అంటే నిర్లక్ష్యంగా ఉంటుంది. బ్రతుకు కూడా నిర్లక్ష్యమే. పెళ్ళి అవసరం లేదు, పెళ్ళి ఎందుకు అంటారు. ఏ సుఖపడాలి అంటే పెళ్ళి చేసుకోవాలా? లివింగ్ రిలేషన్షిప్ అవసరం లేదా? పిల్లల్ని కనాలని ఏముంది? ఎందుకంటే పిల్లల్ని కనడం అనవసరంగా వాళ్ళని ఎందుకంటే ఈ భూమి మీద తీసుకొచ్చి బాధలు పెట్టడం? పిల్లలు అవసరం లేదు, ఇప్పటికే జనాభా పెరిగిపోతుంది. తల్లిదండ్రులను చూస్తావా? ఎందుకంటే చూడటం, వాళ్ళ దగ్గర ఏదో ఉంది, వాళ్ళు తింటున్నారు, తినకపోతే పోతారు. వృద్ధాశ్రమంలో క్షేమంగా భద్రంగా ఉన్నారు చాలు. ఇంట్లో కంటే కూడా వృద్ధాశ్రమంలోనే బాగా చూసుకుంటారు వాళ్ళని. అయిపోయింది. ఏమయ్యా బంధువులు కానీ ఎవరైనా పలకరిస్తావా ఎప్పుడైనా? వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంటావా? నేను చాలా ఇండివిజువల్గా ఉంటానండి, అవన్నీ పట్టించుకోను. నా లైఫ్ నాది, నా ఇష్టం నాది, నా క్యారియర్ నాది, నా స్టైల్ నాది, నా పద్ధతి నాది. ఇలాంటి వీడియోస్, ఇంటర్వ్యూలు బోర్డని మనం పుట్టాక ఎన్ని చూసుంటాము. సోషల్ మీడియా వచ్చాక తామర తెంపరగా ఇవే ఎక్కువైపోయాయి. ఏమిటిది అంటే పేపర్ వెయిట్ తెలుసు కదండి మీకు. పేపర్ వెయిట్ ఎన్ని కాగితాలు ఏదన్నా పెడితే పేపర్ ఎగిరిపోకుండా ఉంటుంది. పేపర్ వెయిట్ పెట్టని కాగితాలు ఫ్యాన్ 1వ నెంబర్ మీద పెట్టినా కూడా ఎగిరిపోతూ ఉంటాయి. శాస్త్రం వదిలేసి దైవం గురించి పట్టకుండా, శాస్త్ర గ్రంథాల పట్ల, ధర్మం పట్ల నిష్ఠ, శ్రద్ధ, భక్తి, మర్యాద ఏమీ లేకుండా ఈ విధంగా లెక్క లేకుండా గాలికి ధూళికి పెరిగితే, గాలికి ధూళికి పెరగడం అంటే నా ఉద్దేశము వెనక ముందు వివేకము ఆపి అదుపు చేసేవాళ్ళు లేకుండా నిర్లక్ష్యంగా నీ ఆలోచనల పరంపరకు తగ్గట్టుగా నీకు తోచినట్లుగా నీవు తయారైతే సంస్కారము, వినయము, మర్యాద, సహనము, గౌరవము, పద్ధతి, ఒక క్రమశిక్షణ, జీవితానికి ఒక ఉన్నతమైన లక్ష్యము, ఒక విధానము, ఒక పవిత్రత, శీలము, సదాచారము, ఇవన్నీ కూడా నీకు ఎక్కడి నుంచి వస్తాయి? ఆలోచించండి ఒకసారి. ఏదైనా వదిలేయాలంటే ఎంతసేపు, పట్టుకోవాలంటే నిష్ట కావాలి, పట్టుకొని ఉండాలంటే నిష్ట కావాలండి. వదిలేయడానికి ఏ నిష్ట అక్కర్లేదు, వదిలేసాం అయిపోయింది అంతవరకే. ఇలాంటి ధోరణులు చూసినప్పుడు వీళ్ళకి ఎలాంటి శ్రద్ధ ఉంది? సాత్వికమైన శ్రద్ధ ఉందా? రాజసికమైన శ్రద్ధ ఉందా? తామసికమైన శ్రద్ధ ఉందా? మీకు ఇట్టే అర్థమైపోతుంది. నిర్లక్ష్యంగా లెక్క లేకుండా మాట్లాడతారు, నేనే కరెక్ట్ అంటారు, నేనే కింగ్ అని అంటారు, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నా ముందు అంటారు, నేను ప్రపంచం మొత్తం చూశాను, నాకు తెలియదు ఏం లేదని మాట్లాడుతూ ఉంటారు. వాస్తవం ఏంటంటే వాడికి అసలు ఏమీ తెలియదు, అజ్ఞానం తప్ప. పోనీ ఎవరైనా చెప్తే వింటారా అంటే అసలు అమ్మ చెప్తే ఇంకేమైనా ఉందా, ఎవడెవరైనా ముందు నోరెత్తడానికి అంటారు. మనము ఇలాంటి క్యారెక్టర్స్ ఇళ్లలోనూ గమనిస్తాము, పనిచేసే చోట గమనిస్తాము, సమాజంలో గమనిస్తాము, ప్రతి చోట మనకు తగులుతూనే ఉంటారు, సోషల్ మీడియాలో నిత్యము తగులుతూనే ఉంటారు. ఏమిటంటే వీళ్ళ శ్రద్ధని బట్టి వాళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది. గమనించండి, ఎవరు ఇలాగ నేను చెప్పినట్టు నిర్లక్ష్యంగా ఉంటారో వాళ్ళ జీవితంలో వాడతోటంటే ఒక భార్య కానీ, లేదంటే ఒక భర్త కానీ, పిల్లలు కానీ, కుటుంబం కానీ ఉండలేదండి. ప్రశాంతంగా వదిలేస్తారు, వాళ్ళు ఉండలేరు. నీకు దండం రా నాయనా అనేసి వాళ్ళు వదిలేస్తారు. ఇలాంటి వాళ్ళకి 3-4 సార్లు విడాకులు తీసుకున్నా సరే ఏమీ అనిపించదు. కనీసం చెప్పుకోవడానికి సిగ్గుపడరు, వాళ్ళ లైఫ్ వాడదు, నా లైఫ్ నాడదు అంటారు. ఇంకా ఇలాంటివి నేను ఇప్పుడు 4 సార్లు విడాకులు ఇచ్చేసాను అని సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఉంటారు. సిగ్గుపడరు, మొహమాట పడరు. ఏమిటి అంటే ఒక విధమైన తామసికమైన శ్రద్ధ అది అంతే. ఒకళ్ళ జీవితం చూసి, ఒకళ్ళ బ్రతికే బ్రతుకు, వాళ్ళ మాటలు, వాళ్ళ ధోరణి, వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఆచరణ, దాన్ని బట్టి వీళ్ళకి ఏ విధమైన శ్రద్ధ ఉంది, ఏ మార్గంలో శ్రద్ధ ఉంది, ఎలాంటి శ్రద్ధ ఉంది కాబట్టి ఈ జీవితం ఎలా ఉంది, వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ప్రతిదీ మీకు కూలంకషంగా స్పష్టంగా అర్థమైపోతాయి. ఈ శ్రద్ధని బట్టే నీ ఆచరణలు అలవాట్లు ఉంటాయి, దానికి బట్టే నీ జీవన విధానం ఉంటుంది. నీ జీవన విధానము, నీ ఆలోచనలు, నీ ఆచరణతోటి 10 మందిని బాగు చేయడమో 10 మందిని చెడగొట్టడమో ఏదో ఒక ప్రభావితం అయితే చూపిస్తావు. నువ్వు బాగుపడి 10 మందిని బాగు చేయడమో, నువ్వు చెడి 10 మందిని చెడగొట్టడమో ఏదో ఒకటి. ఇదంతా కూడా నీ శ్రద్ధ ఇంబ్యాలెన్సా, బ్యాలెన్సా, సహజమైన ధోరణిలో ఉందా లేకపోతే విరుద్ధమైన ధోరణిలో ఉందా, ఏ భావజాలం కలిగి ఉన్నావో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏం అలవరుచుకోవాలి, ఏమి అలవరుచుకుంటే ఎలా ఉంటారు, వీటి గురించి పరమాత్మ తర్వాత శ్లోకాలలో చెప్తారు. ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి శ్రద్ధ, ఎలాంటి అంతఃకరణం ఉంటే వాడు బతుకు ఎలా ఉంటుంది, వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, ఎలాంటి ధోరణి ఉంటే మంచిది, ఎలాంటి ధోరణిలో ఉండకూడదు, దీని గురించి చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.